విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మా స్నేహితురాలి మాటల్ని తేలిగ్గా తీసేశాను, కానీ ఆలోచిస్తే అనేక జీవిత సత్యాలు ఆ మాటల్లో నాకు గోచరించాయి. కుటుంబంలో స్త్రీలు అనేక రకాల సేవల్ని అందరికీ అందిస్తూ ఉంటారు. ఇంటి పనంతా నోరెత్తకుండా చేసేస్తారు, పిల్లల్ని పెంచుతారు. వాళ్ళు కాస్త పెద్ద అయిన తర్వాత వాళ్ళని తయారు చేసి స్కూళ్ళకు తీసుకెళ్తారు, వాళ్ళకి పాఠాలు చెప్తారు, అత్తమామలకి సేవ చేస్తారు. ఇంటికి అతిథులు వస్తే వారికి చక్కగా భోజనం కూడా వడ్డిస్తారు. ఇక కాస్త చదువుకున్న భార్యలైతే కరెంటు బిల్లులు, ఫోన్ బిల్లులు, బ్యాంకు పని, బజార్ పని అంటూ భర్తల సహాయం లేకుండానే అన్నీ చేసేసుకుంటారు. సరే, కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మమతా గారు ఉన్నారండి. ఏ వెరైటీ వంటకం చూపించబోతున్నారో అవి అడిగి తెలుసుకుందాం. హలో మమతా గారు.
హలో అండి.
ఈరోజు ఏ వెరైటీ వంటకం చూపిస్తున్నారు?
వెజిటబుల్ స్ప్రింగ్ రోల్స్ అండి.
Vegetable spring rolls. వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. క్యాబేజ్, క్యారెట్, గోధుమ పిండి, ఉల్లిపాయ, salt, soya sauce, pepper, oil.
Mamata గారు, ముందుగా ఏం చేయాలి?
ముందుగా బౌల్లో గోధుమ పిండి కలుపుకుందామండి.
ఓకే అండి.
ఒక కప్ గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్,
ఓకే,
వాటర్ వేసి కలుపుకోవాలండి.
వాటర్ వేసి
ఇలా కలిపి ఇలా మొత్తం కలిపేసి ఒక అరగంట నాననివ్వాలండి. నేను ఆల్రెడీ కలిపి తెచ్చి పెట్టాను.
ఓకే అండి.
ఇంటి దగ్గర. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి.
2 టేబుల్ స్పూన్స్
అవునండి, చాలు, సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే
నూనె కాగినాక క్యారెట్, క్యాబేజ్ వేసి,
ఓకే, ఆయిల్ వేడెక్కినట్టుంది మమతా గారు,
ఇప్పుడు క్యాబేజ్ వేయాలండి.
వేసేసేయండి.
ఒక పక్కకు తీయండి. ఉల్లిపాయలు కూడా వేయాలి.
అంటే అటు పచ్చిగా కాకుండా ఇటు బాగా ఉడకకుండా ఫ్రై చేసుకోవాలి మనం, అంతే కదా?
అవును, అవునండి, అవునండి.
ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందా?
5 సరిపోతుందండి.
ఓకే మమతా గారు, ఇప్పుడు ఇలా కొంచెము ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీనిలో
అవునండి. దీనిలో కొద్దిగా సాల్ట్ స్పూన్,
సాల్ట్, మనము ఆల్రెడీ గోధుమ పిండిలో వేసాం కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందేమో కదా.
వేసాము, వేసుకోవాలండి. అవునండి. తర్వాత పెప్పర్ వేసుకోవాలి.
పెప్పర్, మిరియాల పొడి.
అవునండి. అవునండి. తర్వాత soya sauce
okay. Soya sauce ఎంత? ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుందంటారా?
ఒక స్పూన్ వేసేసి బాగా తిప్పేసేయాలండి.
సిమ్లో పెడతాను. ఓకే.
అదంతా ముక్కలకి పట్టాలి కదా, కొంచెం బాగా తిప్పుకోవాలి,
గట్టిగా మొత్తం అంత విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి.
కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చిన్న అయిపోయింది. ఒక వేరే ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి.
ఓకే, ఇంకో ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోమంటారు.
అవునండి.
ఓకే. ఎక్కువ పిల్లలకి చేసి పెడుతూ ఉంటారండి వెరైటీస్ ఎక్కువ మీరు?
అవునండి, మా పెద్ద పాపకు చాలా ఇష్టమండి వెరైటీస్ అంటే.
వేసేద్దామంటారా?
అవును,
వేడి చల్లారాలా, వేడిగా పర్లేదంటారా?
వేడిగానే పెట్టుకో.
వేడిగానే పెట్టుకోవచ్చు. ఓకే.
ఇంకో ప్లేట్ ఇస్తారా? కొంచెం ఇవి పెడదాము రోల్స్. కొంచెం వాటర్ రాసుకోవాలండి ఎడ్జెస్లో.
ఓకే.
వాటర్ కూడా కొంచెం ఇలా ఎడ్జెస్ అంతా వాటర్ రాసుకోవాలి.
చాలా టోటల్ రోల్ చేసుకుంటూ వెళ్ళాలి దాన్ని.
అవునండి, 2 రోల్స్ సరిపోతుందండి. మరీ ఎక్కువైతే మళ్ళీ లోపల పిండి ఉడకదు కదా, పచ్చిగా ఉంటుంది, మనకి గట్టిగా అయిపోతుంది.
ఓకే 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 ఓకే. అలా అంటే కార్నర్స్ క్లోజ్ చేసేయాలి మొత్తం.
కార్నర్స్ క్లోజ్ చేసేయాలండి, అంటే ఆల్రెడీ తడి చేసాం కాబట్టి తొందరగా అతుకుపోతుంది.
ఓకే. చాలా చక్కగా అంటే చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది మీరు అలా అరగంట దాన్ని కలిపేసి పక్కన పెట్టబట్టి.
అవునండి.
కర్రీ కూడా ఎక్కువ తినగలుగుతారు కదా. జనరల్గా మనం క్యాబేజ్ క్యారెట్ ఇంత తినమంటే అమ్మో అంటారు పిల్లలందరూ, కానీ ఇలా చేస్తే కనుక ఇంట్రెస్ట్గా తింటారు.
అవునండి, క్యాబేజ్ అంటే అవునండి. అవునండి, ఇంట్రెస్టింగ్గా తింటారు.
ఓకే మమతా గారు, అది ఫోల్డ్ చేస్తారు. ఆయిల్ కూడా చక్కగా వేడెక్కింది. ఇప్పుడు దీనిలో అవి వేస్తారా?
వేసేసేటివి.
కరెక్టే. మీరు అంటే మరీ చపాతీ ఎక్కువైనా మళ్ళీ ఉడకడానికి లోపల పచ్చి పచ్చిగా అనిపిస్తుంది.
అవునండి, కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలండి.
ఓకే.
సెగ ఎక్కువైతే మళ్ళీ మాడిపోతుంది, లోపలిది ఉడకదు.
అంటే ఒక 5 minutes fry అవ్వాల్సి ఉంటుంది ఇది, ఎందుకంటే బోత్ సైడ్స్ ఉంటాయి కదా, అటు ఇటు మనం తిప్పి చేయాల్సి ఉంటుంది.
అంతే, అంతేనండి ఉంటుంది. అవునండి,
ఓకే మమతా గారు, ఆల్మోస్ట్ ఇది గోల్డెన్ కలర్కి వచ్చేసాయి కదా, ఇంకా ఫ్రై అయిపోయిందా?
వచ్చేసినాయండి, తీసేయచ్చండి, ప్లేట్లోకి తీసుకోవచ్చండి.
ఓకే అండి. ఓకే.
స్టవ్ ఆఫ్ చేసేసి.
తర్వాత వీటిని కట్ చేసుకోవాలండి.
ఓకే ఓకే మమతా గారు, అలా క్రాస్గా కట్ చేసుకోవాలంటారు కొంచెం.
అవునండి,
ఓకే అండి, మరి వాటికి గార్నిష్ చేద్దామా?
అవునండి, చేద్దాం. ఓకేనండి, అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
ఓకే అండి, వెజ్ స్ప్రింగ్ రోల్స్ రెడీగా ఉన్నాయి. దీని రుచి చూసే ముందు వెజ్ స్ప్రింగ్ రోల్స్ కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరోసారి చూద్దాం. వెజ్ స్ప్రింగ్ రోల్స్ కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ తురుము, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, గోధుమ పిండి, సోయా సాస్, ఉప్పు, మిరియాల పొడి, నూనె. వెజ్ స్ప్రింగ్ రోల్స్ తయారు చేసే విధానం: ముందుగా గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని నీటితో చపాతీ పిండిలా కలిపి ముద్దలా చేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం నూనె వేసి క్యాబేజీ తురుము, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక తగినంత సాల్టు, మిరియాల పొడి, సోయా సాస్ వేసుకుని ఇంకొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకుని దాని మధ్యలో కర్రీ పెట్టుకుని ఒకవైపు నుంచి మడత పెట్టుకుంటూ వచ్చి కార్నర్స్ని కొంచెం తడి చేసుకుని అతికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్న చపాతీల్ని అందులో వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకొని క్రాస్గా కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని క్యారెట్తో గార్నిష్ చేసుకుంటే వెజ్ స్ప్రింగ్ రోల్స్ రెడీ. ఓకేనండి, వెజ్ స్ప్రింగ్ రోల్స్ కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం చూసాం కదా, మరి ఇప్పుడు రుచి చూద్దాం. ఓకే మమతా గారు, చాలా చాలా రుచిగా ఉంది.
Thanks అండి.
అక్కడ అంటే ఎక్కడ కారం అనిపించలే, మీరు మిరియాల పొడి వేశారు కదా, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి.
అవునండి.
ఓకే అండి, ఇది ఈనాటి వంటల సందడి. మరి మీరు కూడా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనదలుచుకున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి: 040 2355 6540.